హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నాకు ఫీవర్ ఫ్రెండ్స్, అందుకనే వీడియోలు చేస్తలేదు. నా కోసం మా మమ్మీ హెల్తీగా టేస్టీగా కారం పొడి చేశారు ఫ్రెండ్స్. ఏమీ తినాలనిపిస్తలేదు ఫ్రెండ్స్, అందుకనే మా మమ్మీ టేస్టీగా కారం పొడి చేశారు. కారం పొడితో ఇడ్లీ తింటుంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఎలా చేసావంటే మమ్మీ వీడియో ఉంది చూపిస్తా అన్నారు ఫ్రెండ్స్. వీడియో చూసేద్దామా? ముందుగా కావాల్సిన సామాన్లు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ నువ్వులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు, 10 ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. మునగాకు, ధనియాలు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక్కొక్కటి ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా అవిసె గింజలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ద్వారగా వేగించుకోవాలి ఫ్రెండ్స్. వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ చేసి ద్వారగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఏగిపోయిన ఫ్రెండ్స్, ఇది తీసేసి గుమ్మడి గింజలు వేసుకోవాలి. ద్వారగా వేగనివ్వాలి. అవి తీసి పుచ్చగింజలు వేశారు ఫ్రెండ్స్. అవి కూడా ద్వారగా వేగనివ్వాలి. కూడా తీసేసి నువ్వులు వేసుకొని చిన్న మంట మీద వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేపడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వేగిన తర్వాత పక్కన పెట్టుకొని కరివేపాకు ద్వారగా వేపాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టుకొని మునగాకు కూడా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
మునగాకు అయిపోయాక ధనియాలు ఫ్రై చేస్తున్నారు ఫ్రెండ్స్. ధనియాలతో పాటు జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. త్వరగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్, ఉప్పు కూడా తర్వాత కలపాలి ఫ్రెండ్స్. తర్వాత చింతపండు వేసుకోవాలి ఫ్రెండ్స్. నచ్చితే ఆయిల్ కూడా ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా మమ్మీ మాత్రం ఆయిల్ లేకుండా ఫ్రై చేశారు ఫ్రెండ్స్. ఇవన్నీ ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ పడదాం ఫ్రెండ్స్. మిక్సీ చేసుకున్నాక తర్వాత పొడి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులోనే కరివేపాకు కూడా వేసి పక్కన మిక్సీ పెట్టారు ఫ్రెండ్స్ మా మమ్మీ.
తర్వాత
తర్వాత నువ్వులు విడిగా మిక్సీ పట్టి ఉంచారు ఫ్రెండ్స్ మా మమ్మీ. నువ్వుల పొడి కూడా ఇందులో కలిపాలి ఫ్రెండ్స్. పొడులన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా బరగ్గా మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఈ పొడి తినడం వల్ల ఫ్రెండ్స్ టేస్టీయే కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బాడీలో బ్లడ్ పెరుగుతుంది ఫ్రెండ్స్, జుట్టు పెరుగుతుంది ఫ్రెండ్స్, జుట్టు ఊడడం కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. కంటి చూపు బాగా మెరుగవుతుందండి ఫ్రెండ్స్ మా మమ్మీ చెప్పారు. నెయ్యి తక్కువగా ఉంది ఫ్రెండ్స్, అందుకే మా మమ్మీ కొంచెం డబ్బాలో పెట్టారు ఫ్రెండ్స్. మిగిలింది ఒక గిన్నెలోకి తీసుకొని నెయ్యి కలిపారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలుపుతున్నారో. అంటే healthy tasty కారం పొడి మా మమ్మీకి ఎన్నో వచ్చు ఫ్రెండ్స్. ఏదైనా కావాలనుకుంటే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మమ్మీ ఈ కారం పప్పులు వేసి మా తమ్ముడికి తినిపిస్తున్నారు ఫ్రెండ్స్. కారం పొడి నేను మా తమ్ముడు చాలా ఇష్టంగా తింటాం ఫ్రెండ్స్. ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, పప్పులో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తాగపోయినా కారం పొడి డైలీ అన్నంలో వేసుకొని తినండి ఫ్రెండ్స్. మేము మిల్క్ తాగపోయినా మా మమ్మీ కారం పొడి వేసి పెడతారు ఫ్రెండ్స్. ఇది తింటే మిల్క్ తాగినంత బలం వస్తుందని చెప్పారు ఫ్రెండ్స్ మా మమ్మీ. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి ఫ్రెండ్స్. కారం పొడి చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. నడుము నొప్పి కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి కారం పొడి ఎలాగుందో చేసి చెప్పండి ఫ్రెండ్స్. Bye friends. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.